ఏం చెప్పాలంటే బేసిక్గా అదంతా మేమే ప్లాన్ చేసినాం, అదంతా కామెడీ, సీరియస్ కాదు.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार।
ఇది ప్రాంక్ ఎవరైనా చేస్తారా అన్న? నువ్వు గమ్మత్తున్నా.
వాడి వాడి కింద చెప్పేసి ఇదంతా ప్రాంక్ అంటాడు, పిచ్చోడు అయిపోయింది. ఏంటారా ఏంటారా ఎప్పుడు ఏం చేయాలి తెలియదు అంటాడు.
నిన్నటి నుంచి ఫోను లేదు, ఏమీ లేదు. ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తావు, ఎక్కడ పోయినావు?
మ్యూజిక్.
నా ఫోన్ నాకు లేదు.
ఈ ఫోన్ తీసుకోపోయి వాళ్ళు.
మన దగ్గర ఏమైనా పైసలు ఉన్నాయా?
పైసలే, నేను బంగారం వస్తే అమ్మేసి కడదాం రెండు లక్షలు.
బంగారం అంటే
ఒక్క రూపాయి లేదు మా దగ్గర.
మీ ఇష్టం, two lakhs one day time ఇస్తున్నాను మీకు.
నా దగ్గర లేవు పైసలు తెలుసా?
లేకపోతే పోలీసులు వచ్చేసారు మీ ఇంటికి.
గోవా నుంచి వస్తుంది కదా, అక్కిని అడిగి ఇచ్చేద్దాం, ఇచ్చేసాయి. ఇప్పటికైనా కొంచెం స్లోగా నడుపు, అర్థమైందా?
ఇగో ఫోన్ చేసి బయటికి పోదాం బయటికి పోదాం అని సాగు కొడుతూ ఉంటుంది ఇక.
ఎవరు కొట్టి కొట్టి చంపుతాను.
ఆ, ఎవరు నువ్వు కాదా ఫోన్ చేసింది? నీ వల్ల యాక్సిడెంట్ అయింది సగం.
ఫోన్
తేడా కొట్టు,
ఏ మళ్ళా తేడా గిడా అంటదేనా?
నాకు లేదు, ఫోన్ నాకు లేదు, నిజంగానే లేదు.
నీ ముంగిలా మనుషులు వచ్చి అట్లా తీసుకుపోయారు కదా, మళ్ళీ తేడా అంటదేంది?
నువ్వు గొంతు లేపమాకు,
గొంతు లేదా? నాకు సైసాగా అవుతుంది, నాకు నిన్ననే తిండి లేదు.
గొంతు లేప,
మజా అమ్మా వద్దులే మా, నేను వెళ్ళిపోతున్నా.
ఫోన్ కొట్టు మరి.
అరే
ఏ నేను వెళ్తామా మరి? మజాకి ఏందమ్మా, మనుషులు అట్లా వచ్చి పట్టుకోపోతారు, ఏమైనా ఉందా చెప్పు. చూడు ఎట్లయింది యాక్సిడెంట్.
బేర్ కాడ పగిలిపోయేదే
అట్లా తిరుగుతున్నావు మరి.
ముందర అంతా డొక్కు డొక్కు.
ముందలా ఇంజన్ ఖరాబ్ అయిపోయి లోపల ఇంజన్ కింద ఇంజన్ కాడే స్మాష్ అయిందంటే అర్థం చేసుకో.
వాళ్ళు సెకండ్ హ్యాండ్ ఇంజన్ పెట్టించారు ఆల్రెడీ, సెకండ్ హ్యాండ్ ఇంజన్ పెట్టించారు ఆల్రెడీ.
ఫోన్ చేసి ఏం మాట్లాడాలి చెప్పి
అరే
చెప్పు.
నువ్వు ఫోన్ చేయలే, మాట్లాడతా.
ఓకే. అరే అట్లా అంటే మనం మంచి ప్లాన్ చేసినాం,
ప్లాన్ అన్నా? ఏం ప్లాన్ అన్నా?
ప్రాంక్ ప్లాన్ చేసినాం కదా.
So guys, welcome back to the channel guys, Mister Ajay official. So guys, మీకు తెలుసు కదా, లాస్ట్ టైం నేను స్మాల్ యాక్సిడెంట్ అయితే చేసినాను. యాక్సిడెంట్ వల్ల లైక్ పెద్ద ఇష్యూ అయిపోయి నేను నిన్న సాయంత్రం నుంచి ఇప్పుడు దాకా ఇంటికే పోలేదు. కానీ మీకు నిజం ఏం చెప్పాలంటే బేసిక్గా అదంతా మేమే ప్లాన్ చేసినాం, అదంతా కామెడీ, సీరియస్ కాదు.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार।
అన్న వాళ్ళు తె- తెలిసిన అన్న వాళ్ళే మనకి.
అన్న వాళ్ళు తెలిసిన వాళ్ళే.
ఉమ్.
నేనే మమ్మీ వాళ్ళ తమాషా అయితే మా మమ్మీ ఇంకొక రెండు రోజులు వెళ్ళిపోతుంది. సో మా మమ్మీకి ఏదైనా మంచి మెమరీ ఇద్దాం, అరే భయ్ గుర్తుండిపోవాలి మనం. మరి మరి
మెమరీ కాదన్నా, నేను చంపేస్తారు ఇంటికి పోతే ఇప్పుడు నేను కొట్టి కొట్టి వాళ్ళు. ఇది ప్రాంక్ ఎవరైనా చేస్తారన్నా? నువ్వు గమ్మత్తున్నావు.
వాడి వాడి కింద చెప్పేసి ఇదంతా ప్రాంక్ అంటాడు, పిచ్చోడు అయిపోయింది. ఏంటారా ఏంటారా ఎప్పుడు ఏం చేయాలి తెలియదు అంటాడు.
నువ్వు నన్ను ఇరికియకు.
అరే మరి ఏం చేద్దాం రా, యాక్చువల్గా నేను ఇది చాలా సింపుల్గా క్లీన్గా చేద్దాం అనుకున్నా, కానీ అక్కడ మా అన్న వాళ్ళైతే ఏమంటున్నారో వాళ్ళు నిజంగా సీరియస్ అయిపోయి నేను అన్న ఇట్లా వేద్దామని అని చెప్తే వాళ్ళు దానికి డబల్ చేసేసారు. డబల్ చేసినందుకు బెటరే, కానీ ఇక్కడ ఏంటంటే మమ్మీ వాళ్ళు ఇంకా నిజం నిజం అనుకున్నారు. ఇంకా అన్న వాళ్ళు కార్లోకి ఎక్కియడం ఇదంతా నన్ను రా నన్ను రాదు కానీ కార్లో ఎక్కి కానీ భయపడ్డారు.
భయపడినారు మొత్తం ఫస్ట్.
నా కారు ఇంకొకడు లైక్ సాయన్ ఉంటాడు, ఆడు తీసుకొచ్చేసి నా కారు. సో ఇదంతా ఇష్యూ అయిపోయింది. మా మమ్మీ వాళ్ళకి ఇంత కూడా డౌట్ రాలే, కార్ నా కార్తో గుద్ది, నా కార్ని అబ్జర్వ్ చేయలేదు వాళ్ళు. లైక్ కార్ యాక్సిడెంట్ అయిందో లేదు ఇంటెన్షన్ ఉన్నారు కదా అయితే రా జస్ట్ వాళ్ళు
ఆ మళ్ళీ అట్లా తీసుకోపోయినావు, ఎటు పోయినావు
వాళ్ళ
అరే
తెలియదు.
వాళ్ళపైన
రెండు రోజులు నువ్వు కూడా ఫోన్ లేకపోయామన్నా నువ్వు.
అయ్యో
రెండు రోజులు ఒక రోజు
రెండు రోజులు, అరే నువ్వు మూడు రోజులు అంటారు ఇంకా రెండు రోజులు అంటే ఒక రోజే.
మధ్యాహ్నం వెళ్ళిపోయినారు మళ్ళీ ఎంత అవుతుంది, రెండు రోజుల కిందకి వస్తుంది అది.
యో యో గాయస్ నేను ఇంకా నా డేటా ఆన్ చేయలేదు, డేటా ఆన్ చేయలేదు, డేటా ఆన్ చేసి ఆఫ్ చేసిన.
ఇప్పుడు సాయంత్రం వచ్చినారు.
ఇగో ఎన్ని కాల్స్, ఒకసారి ఈ రికార్డింగ్ అండి.
ఏమైందిరా, ఫోన్ కూడా లేపట్టావు? అట్లీస్ట్ వాయిస్ కాల్ కూడా చేస్తే లేపావు. ఇన్స్టాలో చేసినా లేపట్లేవు. వాయిస్ కాల్, నార్మల్ కాల్ అయినా అట్లీస్ట్ రిప్లై ఇవ్వరా?
నాది బ్లూటిక్ పడదు, మనం మీరు అనుకోవచ్చు బ్లూటిక్ పడుతుంది ఎవరు
అందరు భయపడుతున్నారు, మమ్మీ టెన్షన్ పడుతుంది. ఎక్కడికి వెళ్ళావు? రాజన్ కూడా ఫోన్ లేపట్లేడు.
ఎవరు పడదు పడుతుంది. మంచి చాప్
పోల్చామంటే ధర్నా చేస్తాయి కోతులు వీళ్ళు గాని చెప్ప.
సైలెంట్ మోడ్, ఏరోప్లేన్ మోడ్. మేము సినిమాకి కూడా వెళ్ళాం, సినిమాకి వెళ్ళాం మాట్లాడి తిరిగాం. అరే ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే ఇంటికి వెళ్ళి మనం ప్రాంక్ అని చెప్పేసి బెటరా లేకపోతే ఏం చేయాలి ఇట్లా? ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పాలి కదా, మళ్ళీ నేను ఇంటికి రావాలి కదా, మరి ఏం చేయాలి చెప్పి. ఇప్పుడు ఇప్పుడు ప్రాంక్ అని చెప్తే ఏం చేస్తారు నన్ను?
కొడతారు, నేను గలీజ్ కొడతారన్న.
దెబ్బలు తినా.
అమ్మ ఏడుస్తుందన్న, నీకు నీకు అర్థమైతలే. వాళ్ళు ఏడవరా అన్న, వాళ్ళు లేక లేక ఇంటికి వస్తే నువ్వు మిస్ అవుతున్నావు ఇట్లా సరదా కాదు, వాళ్ళకి ఏం
అరే నేను అరే అరే నేను ఏదో సరదాగా చేద్దాం అనుకుంటే ఏదో రియల్ అయింది.
సరదా
చెప్తావేమో నువ్వు కాంప్రమైజ్ చేయాలి. వాళ్ళైతే కొడతారు.
సరే నేను నేను ఏమంటున్నా, సరే సరదాగా నువ్వు వెళ్ళి లోపల అది తెలియకుండా కెమెరా హ్యాండిల్ చేయ, కెమెరా ఇవ్వడం పెట్టేసి నేను వచ్చేస్తా, ఎంట్రీ ఇస్తా. సో ఇప్పుడు మనం వెళ్ళిపోతున్నాం, నువ్వు దిగి పక్క గలీలో ఉందాం. వీనికి ఒక్కనికే ఫోన్ చేసిన, ఏమో ఫోన్ కూడా చేయలేను, చిన్నగా లైక్ నార్మల్ మెసేజ్ ఎస్ఎంఎస్ పెట్టినా, ఎస్ఎంఎస్ పెట్టి బయటికి రా అంటే ఆడు బయటకు వస్తే అప్పుడు ఇంకెంత చెప్తున్నా, నువ్వు పోయి కెమెరా హ్యాండిల్ చేయరా రే, పెట్టరా రే.
ఇష్టమన్నా నేనైతే పోతున్నాను. నువ్వే నా నా మీద ఏం వేయకు నువ్వు, నాకు తెలియదని చెప్పు, నేను ఉత్త వచ్చి పెడతా అంతే కెమెరా. వీనికి తెలుసు వీడు కూడా ఉన్నాడని చెప్పు.
నేను నేను ఎప్పుడు ఇరికెళ్ళి అప్పుడు ఇరికిస్తాను.
రావణ కూడా ఫ- ఏమైనా ఏమైనా దొరికితే ఫస్ట్ నుంచి రావణకి తెలుసు అంట.
వదిలా నేను నీ పేరే చెప్తా ఆగరాదన్న నన్ను.
నా పేరు ఫస్ట్ నుంచి తెలుసు.
వాడు పోతున్నాడు, మనం కూడా.
ఏం చేస్తున్నావు? ఇటు చూడు,
కెమెరా ఎందుకు పెట్టావురా?
నువ్వు వంట చేసేది అందరికి తెలియాలి కదక్క, నేను రీల్ పెట్టుకుంటా,
వీలు కాదు రాగురా బాబు.
మా ఇంట్లో పంపిస్తా అక్క, మా అక్క ఎట్లా వండుతుంది చూడమని.
ఆ, పంపించు. అట్లా వండుతున్నా చూడండి మరి.
ఏం అక్క అది?
సరే కానీ మీ అన్నేంట్రా ఫోన్ కూడా లేవట్లేడు.
A few moments later.
ఎవరు?
ఏ
ఎవరమ్మా? నేను తీసా అది అట్లా కాదు. ఎవరు?
ఏమైంది? నిన్నటి నుంచి ఫోను లేదు, ఏమీ లేదు. ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తావు, ఎక్కడ పోయినావు?
మ్యూజిక్.
రోజు దెబ్బలే, రోజు దెబ్బలే, రోజు.
కొట్టండి. ఫోన్ లేపవా?
అదే ఆగుండ్రమ్మా బా,
నువ్వు వీడియో ఎందుకు పెడుతున్నావురా? వీడు పెట్టమన్నాడా?
నేనే
ఏమైంది? ఎటు పోయినావు?
రెండు రోజులు కాదు, మా నిన్ననే పోయినాడు చూడు.
తిన్నావా ఏమన్నా? నిన్నటి నుంచి ఫోన్ లేదు, ఏం లేదు. ఎక్కడికి వెళ్ళావు?
ఆగుండ్రా, బట్టలు కొడుతావేంటమ్మా?
నువ్వు ఎందుకు నువ్వు ఎందుకు నవ్వుతున్నావు? ఏంది మ్యాటరు?
నేను నా మా మమ్మీ అమ్మ అట్లా కొట్టద్దమ్మా ఊకే.
ఏం చేశారు వాళ్ళు తీసుకొని పోయి? సరే లేరా,
కొట్టొద్దంటే ఫోన్ ఎత్తొచ్చు కదా మరి. ఫోన్ రింగ్ అయితే పిచ్చోళ్ళమా చేసేటోళ్ళం.
మేము ఎరుపుకుదానా ఏంటి? ఎన్నిసార్లు ఫోన్ చేసినా వాయిస్ రికార్డులు పెంచినా లేపట్లే, వాట్సాప్ చేస్తలే, ఇన్స్టా
తిన్నావా ఏమన్నా?
ఎప్పుడు నువ్వెప్పుడు ఫోన్ చేసినావు?
చేస్తలే.
నేను ఎప్పుడు లేవట్టకుండా
ఫోన్ చూపిరా నీది. ఇప్పుడు చెప్పు, ఏడికి పోయినావు?
సరే ముందు తిన్నావా? తిన్నావా ఏమన్నా?
తీసుకెళ్ళి జైలు వేసారా నిన్ను
ఎక్కడికి వెళ్ళావు ఇంతకీ? ఎక్కడ తీసుకెళ్ళారు?
కారు గుద్దినందుకు? నువ్వేంటి, నువ్వు ఇట్రా, నువ్వు చూడండి ఆంటీ రాజన్
ఎటు పోయినా నాన్న ఇద్దరు? ఎటు తీసుకెళ్ళి కనీసం ఫోన్ అయినా లిఫ్ట్ చేయాలి కదా.
ఏడివో లేదు, నేను చెప్పేది వినమ్మా, యాక్సిడెంట్ అయిందమ్మా.
ఎక్కడికి వెళ్ళారు రాజా? ఎక్కడైంది? అయింది కదా ముందు బా.
యాక్సిడెంట్ అవ్వలేదు, కార్ కార్ కొట్టుకుంది, కార్ చేపియొచ్చు.
యాక్సిడెంట్ అంటారు దాన్ని, అర్థమవుతుందా?
నీకేం కాలేదు కదా, నీకేం కాలేదు కదా, సేఫ్గా ఉన్నావు కదా.
ఆకలి అవుతుంది. ఏంది? ఎవరికేం కాలేదు, ఎవ్వనికి ఏం కాలేదు.
కార్కి అయింది, కార్ చేయించుకోవచ్చు, అర్లాకు నువ్వు.
ఆవు కారు చేయించుకోవచ్చు. ఇప్పుడు కార్కి ఎంత అవుతుంది తెలుసా? అది ఇరవై వేలు అనుకుంటే లోపల అది ఏం పోయింది రా? అరే అదేమంటారా దాని ఇంజన్ ఏం పోయింది?
ముందు ఇంజన్కి సైడ్ పైప్ ఉంటుంది, కూలింగ్.
ఇగో నీకు రికార్డింగ్, నీకు రి అమ్మా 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 ఇట్రా.
నీకు నీకు ఫోన్ చేసి నువ్వెందుకు లేపెడతలే? ఇడ్లీ పెట్టండి ఆంటీకి.
సార్ నా ఫోన్ నా కాడ లేదు, ఉంటే లేదు
నీ ఫోన్ తీసుకోపోయి వాళ్ళు
నా ఫోన్.
నిజంగా తీసుకెళ్ళి బొక్కలో పెట్టాలి ఇద్దరిని, అప్పుడు కానీ మనశ్శాంతిగా ఉంటుంది ఇంట్లో.
అదే నా
రాక రాక పేరెంట్స్ వచ్చారు, ఉందాము, ఏం లేదు, తీసుకెళ్ళి కారు గుద్దారంటే వాళ్ళ ఇంటికి రావాలి. నువ్వు లే,
అమ్మో నాకు చాలా రాత్రి నుంచి అన్నం
వాళ్ళు ఉంచినారు, మళ్ళీ ఏం చేస్తావు?
ఐస్ క్రీమ్
కారు
లేదు.
తింటావా?
వాళ్ళు బాయ్ లింగం మనీ అని
ఐస్ క్రీమ్ కాదు, బట్టలు చూడు అన్న, బట్టలు చూడాడు.
బట్టలు ఎలా మార్చుకున్నావురా నువ్వు?
కొత్త విశాల మాటలో కొన్నాడు బాగా చినిగిపోయిన.
అరే విశాల్ మాట కాదు, ఆ రోజు నేను కొని వస్తుంటేనే వాడు వచ్చే వాడంట గుద్దేసుకున్నాం మేము మేము అది స్టోర్.
నీ కూర్చోకండి పడు.
ఏం తెచ్చినవే?
ఇడ్లీ చేస్తున్నా నీకోసం, ఇడ్లీ ఇస్తామని.
ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళి తెస్తే ఇప్పుడు.
తిండి లేదు ఏమి లేదు అమ్మా, చక్కెర అవుతుంది. ఇగో ఇగో ఒక్క నిమిషం, ఎవరు వచ్చారు?
రాజా నువ్వు కూడా తిను.
ఎవరు రారులే కానీ ఇగో ఈ రికార్డింగ్ ఇగో.
మళ్ళీ వచ్చారు, అయిపోయింది కదా, ఇంకేంది?
శ్రీకాంత్ చెప్పు శ్రీకాంత్.
ఇగో
ఏమైంది బ్రదర్? టూ ల్యాక్స్ పంపించమని చెప్పినా ఇంతవరకు పంపించలేదు. మీ ఇష్టం, two lakhs one day time ఇస్తున్నాను మీకు.
నా దగ్గర లేవు పైసలు తెలుసా.
లేకుంటే పోలీసు వాళ్ళు వచ్చేస్తారు మీ ఇంటికి.
తిను,
అయితే వాళ్ళు ఏమన్నారంటే రెండు లక్షలు ఇస్తే ఈయన ఆగు,
ఆకలి అవుతుంది అన్నావుగా తిను.
నాకు ఏం చేయాలో అర్థమవుతలేదు. వీడిని అడుగు, అరే ఎంత సావ కొట్టిర్రా, వాళ్ళు ఏం చేయలే కానీ కూర్చోబెట్టిర్రు. సరే
వాళ్ళు వాళ్ళ ఇంట్లో వదిలిపోయిన ఆ ఇల్లుని ఏం ఫ్యాన్ లేదు, ఏం లేదు.
రెండు లక్షలు అడుగు, నాకు తిండి లేదు తెలుసా రాత్రి నుంచి.
షోరూంలో పడేసి ఉంటారు, తీసుకెళ్ళి.
అమ్మ వాళ్ళవి పా పాత అట్లనే ఉన్నాయి, అవన్నీ మీదకే తీస్తున్నారు ఇంకా ఒకేసారి ఆ పాత బొక్కలన్నీ.
అదంతా ఎట్లా అయింది, అష్ట కష్టంగా అయిపోయింది.
మరి అన్నమన్న పెట్టిరా లేదా?
అందమైందమ్మా మా ఏమైనా మమ్మీ ఏమైనా పెళ్ళికి వెళ్ళామా?
రెండు నిన్న నిన్న పొద్దున్న నుంచి వరకు ఏం లేదా?
పెళ్ళికి ఏమైనా అన్నం పెడతా? నిన్న పొద్దున్న నుంచి చేస్తే అన్నం పెడతా తింటా.
ఒక పని చేయి, వెళ్ళి వాళ్ళ సంక నాకు పోయి పోయి నువ్వు ఎందుకు వాళ్ళ బండి గుద్దావు?
మన దగ్గర ఏమైనా పైసలు ఉందా?
పైసలే, నేను బంగారం వస్తూ అమ్మేసి కడదాం రెండు లక్షలు.
లేవు, ఒక్క రూపాయి లేదు మా దగ్గర.
బంగారం అంటే
నువ్వు గుద్దావుగా?
నేను అడిగిందా నేను అడిగిందా?
ఆంటీని అడిగితే నన్ను అడిగినట్టు కదా.
అవు కదా పండు,
అవు ఆంటీ దగ్గర ఎడికెళ్ళి వస్తే ఆంటీ లేవని చెప్పండి ఆంటీ.
ఏ నాకు ఓ సైకి తెప్పి బేబీ పో అటు పో, కూర్చోపో అటు అడుగు.
కడదాం మరి, కట్టకుంటే రోజు ఈ గొడవలు మంచిదా మనకు?
నాకు చూడండి ఆంటీ గారు ఊకే తెలుసా ఏమన్నా తెలియంది అన్నీ మాట్లాడుతుంది. ఇప్పుడు పైసలు కంటే వాళ్ళు ఎట్లా వదులుకుంటారు? రెండు లక్షలు కట్టాలి మనం,
అవును, అంత హడావుడిగా అసలు ఎందుకు డ్రైవింగ్ చేసావు అజ్జు ఆ రోజు నువ్వు?
మన సైడే తప్పు ఉంది.
అసలు అంత హడావుడిగా ఎందుకు డ్రైవింగ్ చేసావు ఆ రోజు నాకు తెలియగలుగుతా.
ఇగో ఫోన్ చేసి బయటికి పోదాం బయటికి పోదాం అని సాగు కొడుతూ ఉంటుంది ఇక.
ఎవరు కొట్టి కొట్టి చంపుతాను
ఎవరు నువ్వు కాదా ఫోన్ చేసింది? నీ వల్ల యాక్సిడెంట్ అయింది సగం.
వస్తే కొడతా నిన్ను. ఎవడ్రా నా ఫోన్ లేపమంది? కారు కనెక్ట్ అయింది, నువ్వు చౌకాడు మాట్లాడుతున్నావా?
కా కార్ కనెక్ట్ అయింది కదా, ఐదు నిమిషాలకు ఒక ఫోన్, ఐదు అమ్మ తోడ చెప్తా ఐదు నిమిషాలు.
చూపి ప్రూఫ్, చూపి నాకు, చూపి ప్రూఫ్.
ఇప్పుడు
కాదమ్మా,
కొట్టి కొట్టి చంపుతా.
ఏ
డ్రైవింగ్లో ఉన్నప్పుడు నువ్వు కూడా అన్నిసార్లు ఫోన్ చేయొద్దు.
నేను చెయ్యా ఆంటీ, వాడు అబద్ధాలు చెప్తున్నాడు, నేను చెయ్యను.
ఏ చే ఏ చేస్తుంటుంది
డ్రైవింగ్లో ఉంటే నువ్వెందుకు వెళ్ళి నువ్వు బయటకు ఎందుకు పోయినావు నువ్వు?
బయటికి వాడు వస్తాడు మళ్ళీ పక్కన.
ఇప్పుడు
వాడు సంగతి నాకు పోయి నేను ఫోన్ చేస్తే నీకేంటంట? ఎత్తి మంచి మాట్లాడాలి.
సరే ఆగు, నీతో ఏం మాట్లాడావు, నీకేమా నీకు
సరే ముందు తినని రెండు ఎంత ఇప్పుడు ఎంత కావాలి?
అక్కం తెలియదు బక్కం తెలియదు నీకు అన్నీ వాగుతావు.
అందుకే తీసుకెళ్ళి గుద్దుతా ఉంటావు.
గుద్దుతావు అంట, గుద్దుకున్నా కానీ నేను కట్టుకుంటా, అర్థమైందా?
గుద్దుకో, కట్టుకో, కట్టుకో,
మధ్యలో రాకు.
కాదు
మీద ఎందుకు అరుస్తున్నారు?
నువ్వు రాకు.
ఇప్పుడు ఎంత కావాలి డబ్బులు?
నా దగ్గర ఎనభై వేలు ఉన్నాయమ్మా.
ఇప్పుడు లక్ష ఇరవై వేలు మొత్తం రెండు లక్షలు, లక్ష ఇరవై వేలు కావాలి అంతే కదా?
లక్ష రెండు లక్షలు అంటే రెండు లక్షలు ఇస్తామా, లక్ష యాభై వేలు ఇచ్చినా నడుస్తుంది. నాకు నీ దగ్గర ఎనభై వేలు ఉన్నాయి, ఒక డెబ్బై వేలు నీ దగ్గర ఉంటే చాలు.
సరే
లక్ష రెండు లక్షలు అంటే ఇప్పుడు గుద్దిందా వాళ్ళ వాళ్ళ ఏమో పాత పాత ఉన్నాయని నా మీద చెప్పిస్తారు వాళ్ళు, నాకు తెలుసు, నేను అన్నీ అడిగినా,
అదే పాత engine second hand engine, second hand engine పోయి కొత్త ఇంజన్ వేయాలి.
నేను తెలిసిన వాసన ఒక అదన్ని అడిగినా అంత కూడా కాదు బ్రో, లక్ష ఇరవై వేలు కూడా అయితే అన్నాడు. సరే ఒక లక్ష యాభై వేలు నేను పెట్టుకుంటా అని చెప్పిన, ఇక లక్ష యాభై వేలు పెట్టేద్దాం, పోతే పోనీ, ఇక మనం ఏం చేద్దాం పైసలు లేనప్పుడు.
కొడుతున్న కొడుతున్నప్పుడు గుంజిగా
అరే నా తప్పు అంటే ఏంటమ్మా, నా ఒక్కరిది ఎందుకు తప్పు ఉంటుందమ్మా?
ఓ తెగ పోతాడు తెగ తిను.
ఫోన్ తీసుకెళ్ళి ఆ ఇచ్చేసేయి. ఆ ఫోన్ లక్ష యాభై వేలు ఆ ఫోన్ ఇచ్చేసేయి, కొత్త ఫోన్ అది నాది.
అంతే కదా ఆంటీ, కొత్త కొత్త నా ఫోన్ ఒక్కటి ఇచ్చేస్తే అయిపోతుంది.
ఆగసా
షూట్స్కి
ఆ ఫోన్ ఉంది కదా.
కాదు, వాళ్ళ అన్నప్పుడు ఇవాళ బెంగళూరు నుంచి వచ్చి గోవా నుంచి వస్తుంది కదా, అక్కినేని అడిగి ఇచ్చేద్దాం, ఇచ్చేసేయ్. ఇప్పటికైనా కొంచెం స్లోగా నడుపు, అర్థమైందా?
అయినా వీడు కట్టు కట్టు ఎలా నడుపుతాడంటే వీడు.
వినిపిస్తుందా?
ఎవరు? నేనేం అట్లా నడపా.
సరే నేను అబద్ధం చెప్తున్నా ఆంటీ, మీరున్నారుగా.
నువ్వు అన్నీ నా మీద వేయకు బేబీ ఊకే.
సరే నేను అబద్ధం చెప్తున్నా, మొన్న ఎట్లా నడిపినా అండి?
అయినా అజయ్ నీకు నిదానం అసలు లేదు.
బా నువ్వు ఆవు, ఇంకా పుండు మీద మంట జిల్లకు ఆవు.
ఏ లీలాబాయ్, నువ్వు నీ మధ్య చాలా స్పీడ్ నడుపుతున్నావు.
అరే స్పీడ్, అరే
నేను మసాలా ఆ స్ప్రింగ్ తిప్పి పెట్టించాడు కార్కి ఇటు ఇటు తిప్పాలి ఇట్లా.
అది పట్టుకొని ఇట్లా తిప్పుతున్నాడు పెద్ద.
ఆవు.
ఇడ్లీ నెయ్యి బాగుందా నాన్న?
వీడియో గేమ్ ఆడుతున్నట్టున్నాడు.
ఈ గొడవ వద్దురా, తీసుకెళ్ళి ఫోన్ ఇచ్చేసి అయిపోద్ది. మళ్ళీ మనం మనం ఎందుకు కొట్టుకోవడం
ఫోన్
వద్దు, మళ్ళీ కొనుక్కోవాలి కదా, మీకు ఫోన్ అవసరం కదమ్మా.
బొక్కలోది. అది ఎప్పుడైనా వాళ్ళు ఉన్నారు కదా ఆంటీ, పీకల మీదకి వస్తారు.
ఆల్రెడీ పడతారు ఎనభై.
ఇప్పుడు మన డబ్బులన్నా సరే అప్పు తీసుకుని రావాలి. ఎవరి దగ్గర అప్పు చేద్దాం?
అప్పుడు మమ్మీ దగ్గర ఉన్నాయి,
ఇక పట్టు తినండి పాపం, పిల్లలు ఏం తిన్నా నిన్న
ఈ రింగ్ అమ్మే ఇరవై ఐదు
మమ్మీ
నుంచి ఏం తిన్నారు.
వేలు
దగ్గర ఉన్నాయి, మమ్మీ లేవు మమ్మీ దగ్గర ఉన్నాయి.
ట్వంటీ ఫైవ్ థౌసండ్ తీసుకో.
ఏంది?
చూడు మళ్ళా
ఏ మజాక్ ఆడుతున్నావారా?
మజాక్ ఆడుతున్నావు అంటే ఏదో మ్యాటర్ ఉందని అర్థం.
ఎవడు మజాక్ ఆడతలేదు, అర్థమవుతుందా? వాడు వాడు ఏదో పోనీ మిమ్మల్ని నవ్విద్దామని చెప్పి ఇంటెన్షన్లో ఉన్నాడు. ఇరవై ఐదు వేలు ఇది, ఇది పదిహేను వందలు ఇది.
మరి మజాక్ ఎందుకు ఆడుతున్నారు? నాకేదో తేడా కొడుతుందండి ఇది.
పదిహేను వందలకు బంగారు రింగ్ వస్తుందారా?
అది ఇటీ ఇటీ పదిహేను వందలు ఇచ్చి
ఎంత ఇది?
అది కూడా పోగొడతాడు అని.
ఓ పని చేయ బేబీ, నువ్వు చెప్తే తింటావా?
అది డమ్మే అది.
నా ఫోన్ ప్లేస్ అది తీసుకో, ఇచ్చేసేవాళ్ళు.
ఫోన్ వద్దులే బేబీ.
ఓ పని చేయండి అన్నమ్మే.
ఏం మాట్లాడుతున్నావు?
ఏం మాటలు మాట్లాడుతున్నావు?
మరి లేకపోతే ఏంట్రా, ఫోన్ తీసుకుంటే వద్దంటో, రింగ్ తీసుకుంటే వద్దంటో, మమ్మీ ఇస్తుంది కదా అప్పుడు కూడా వద్దంటే మరి ఏం చేయాలి మేము?
ఇంకేంది లక్ష యాభై వేలు
సరే
మరి అమ్మేసాం మమ్మల్ని.
ఇస్తున్నాం.
పోనీ మళ్ళా
మాట్లాడండి.
తీసుకోపో ఫోన్. అగో వాడు కెమెరా పెట్టిండు, వాడు ఎందుకు పెట్టిండో నాకు తెలియదు.
అయిపోయాడు ఇది.
అన్న వస్తాడు కదా, అన్నని అడిగి ఇచ్చేద్దాం.
పెట్టండి, మంచిగా తింటాడు. కానీ ఫోన్ లేపెట్టలేవు నువ్వు. నువ్వు ఫోన్ చేయరా ఒకసారి అని ఫోన్ చేయి.
ఫోన్ నాకా లేదు, ఫోన్ నాకా
ఆంటీ నాకు వీడు నవ్వినప్పటి నుంచి నాకు ఏదో తేడా కొడుతుంది.
ఏ మళ్ళా తేడా గిడా అంటదేనా?
లేదు, ఫోన్ నాకా లేదు, నిజంగానే లేదు.
నీ ముంగిలా మనుషులు వచ్చి అట్లా తీసుకుపోయారు కదా, మళ్ళీ తేడా అంటదేంది?
నువ్వు గొంతు లేప మాకు, నువ్వు గొంతు లేప మాకు.
గొంతు లేదా? నాకు సైసాగా అవుతుంది, నాకు నిన్న తిండి లేదు,
నువ్వు ఆంటీ ఫోన్ చేయమని చెప్పండి ఆంటీ,
అర్థమవుతుందా?
మాట్లాడు.
ఇంకా ఆంటీ ఉంది కాబట్టి మంచిగా మాట్లాడుతున్నా.
మంచిగా మాట్లాడుతున్నావు.
ఆవ్ ఏ ఫోన్ ఎందుకు చేస్తారు?
నువ్వు ఫోన్ లే, ఫోన్ చేయవు.
ఇది పిచ్చి పట్టింది. రికార్డింగ్ విన్నావు నువ్వు? ఇట్రా
సరే ఫోన్ చేసి నేను ఏం చెప్తానో అది చెప్పు.
ఆవు మేడం, ఇది చూడు.
అంటే కార్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటాను.
నువ్వు చెప్పమన్నావేమో ఎవరికి తెలుసు?
ఏ అంటే ఇప్పుడు మీ దగ్గర పైసలు తీసుకోనికి నేను ఇట్లా చెప్పిస్తాను అనుకుంటారు కదా.
నేను అవేమన్నా అంటే నువ్వు అదే చేస్తున్నావా?
వాడికేమో అవసరం.
పైన చాటుకుని చూడు కావాల్సింటే.
నేను చెప్పలే ఆ విషయం, నువ్వే చెప్తున్నావు.
చూడు ఇగో అగో నేనేమన్నా అంటే నా నన్ను వదిలేసే, నీకు దో గంటే తీన్ గంటలు నీ అకౌంట్లో కొట్టిస్తా అని చెప్పిన.
ఏమైంది బ్రదర్? టూ ల్యాక్స్ పంపిమని చెప్పినా ఇంతవరకు పంపించలేదు.
ఇప్పుడు ఆయన ఫోన్ చేస్తుంటే ఫోన్ ఎత్తుతలేదు.
సరే పైసల గురించి మాట్లాడదాం, ఫోన్ చేయి.
ఫో ఆగు, ఫోన్ ఫోన్ చేస్తే ఫోన్ కూడా ఎత్తుతలే నేను, అర్థమవుతుందా? నేను ఆయనకు చెప్పిన అన్న రెండు గంటల్లో కొడతా అని చెప్పేసి.
అవ్వ అంటే ఇప్పుడు డబ్బులు సెట్ అయిందిగా, ఫోన్ చేయండి.
అర్థమా? ఎవరి దగ్గర సెట్ అయినాయి ఇవి ఇస్తే తీసుకోండి ఆయన పైసలు ఏవి క్యాష్ అవి ఇవి.
నేను చే నేను నేను డబ్బులు తీసుకొని ఇస్తా. నేను ఇప్పుడు ఇయ్యా, వాడి ఫోన్ చేయి, వాడి వాడు వస్తే
ఫోన్పే చేద్దాం
ఏ
తన ఫోన్ చేయి.
నాన్న, ఎవరి దగ్గర ఉంటాయి?
బాయ్ వాళ్ళు వస్తే మళ్ళీ పెద్ద ఇష్యూ అయితే జల్లు తీసుకున్నాం అంటారు.
ఫోన్పే ఎట్లయితే ఆయనకు వాళ్ళకి కావాల్సిన డబ్బులు.
నేను ఫోన్పే కొడతా, బ్యాంక్ ట్రాన్స్ఫర్ కొడతా.
అర్థమవుతుంది. రింగ్ పట్టుకో.
వీళ్ళు మజాకులు ఆడుతుర్రు ఆంటీ.
ఏ మజా అమ్మా వద్దులే మా, నేను వెళ్ళిపోతున్నా.
ఫోన్ కొట్టు బాయ్.
అరే ఉండు
ఏ నేను వెళ్తామా మరి? మా మజాకి మా మనుషులు అట్లా వచ్చి పట్టుకోపోతారు, ఏమైనా ఉందా చెప్పు. బిల్ చేపిస్తా, బిల్ తీసుకొస్తా, బిల్లు కనబడుతుంది ఇంజన్గా
సరే బిల్ తీసుకురా, అప్పుడు కొడదు. బిల్ తీసుకురా పో.
సర్లే,
చేపింది ఎట్లా చేపిస్తారమ్మా బిల్లు? మేము అడ్వాన్స్ పైసలే.
నువ్వేం అడ్వాన్స్ పైసలు ఇస్తావు కారు చేపి? అవు నీ కారు ఎప్పుడు చేపిలే, నేను నీ కళ్ళ ముందు ఎప్పుడు చేయలే.
మా అడ్వాన్స్ పార్టీ కాడున్నారు.
ఏ కారు చూసినావు, హాలత్ చూసినావు? కారు కారు హాలత్ చూసినావా? అది షిఫ్ట్ కార్, అది షిఫ్టా బెలూన్ బెలూన్ కదరా.
అయితే ఎవరికి గొప్ప,
పేరు వెళ్ళాను అంతా పేరు కాడ పగిలిపోయేదే
యో చూడు ఎట్లయింది యాక్సిడెంట్.
అట్లా తిరుగుతున్నావు మళ్ళీ.
ముందర అంతా డొక్కు డొక్కు.
ముందలా ఇంజన్ ఖరాబ్ అయిపోయి లోపల ఇంజన్ కింద ఇంజన్ కాడే స్మాష్ అయిందంటే అర్థం చేసుకో.
వాళ్ళు సెకండ్ హ్యాండ్ ఇంజన్ పెట్టించారు ఆల్రెడీ, సెకండ్ హ్యాండ్ ఇంజన్ పెట్టించారు ఆల్రెడీ.
పంటే నీ కిడ్నీలు అమ్ముకో.
ముందు ఎవరం కనుక్కొని అప్పుడు కడదాం. మనం మాట్లాడాలి కదా, లక్షన్నర కానీ లక్షన్నర ఎలా ఇచ్చేస్తారు?
ఇప్పుడు ఏం మాట్లాడదు, దిమాగ్ లేదా?
మాట్లాడదాంరా.
నీకు దిమాగ్ లేదు. ఏ ఎందుకంత భయపడుతున్నావు? ఆయన ఫోన్ చేయమండి.
ఎందుకు ఫోన్ చేయాలమ్మా? అరే మనం అప్పున్నప్పుడు ఎందుకు ఫోన్ చేస్తాం?
మనం ఏం ఒప్పుకున్నాం అనుకోకుండా
మేము డబ్బులు ఇస్తున్నప్పుడు మేము ఎందుకు
ఏ
వాళ్ళు ఫోన్ చేసినా మనం లేపుతలేం ఇప్పుడు.
పోనీ గొలుసు పోయి కట్టుకో డబ్బులు.
వాళ్ళు ఫోన్ చేసినా మనం లేపుతలేం తెలుసా?
కాదు, మనం ఏం ఒప్పుకున్నాం అజ్జు, అనుకోకుండా గుద్దావు నువ్వు, ఏదో
మరి క్యాష్ అంటే మన దగ్గర ఉంటాయి ఇప్పుడు.
నాకు ఏం చేయాలో అర్థమవుతుంది, పిచ్చి పిచ్చి.
అయిపోయింది. ఎంతో కొంత ఇస్తామని చెప్పాము. వాళ్ళు అడిగినందుకు లక్షన్నర ఎందుకు ఇస్తాం?
అయ్యా
లక్షన్నర అయిపోద్ది ఏంటి గుద్దుతేను కారు?
నాకు పిచ్చి లేస్తుంది. ఆగు ఆగు, మరి ఏం కదా మరి లక్షలు ఇచ్చేది అంటే నాకు మైండ్ పని చేసలేదు.
అవి ఎందుకు ఏడుస్తున్నావు మరి?
వాడు ఫోన్ చేయమంటే
మరే పోదామా?
ఇప్పుడు ఫోన్ చేసి ఏం మాట్లాడాలి చెప్పి
అరే రెండో టైం అడుగుదాం మరి.
చెప్పు.
రెండో టైం అడుగుదాం.
నువ్వు ఫోన్ చేయలే మాట్లాడతా.
మిస్డ్ కాల్ ఇచ్చింది బేబీ.
ఇప్పుడు నువ్వు ఫోన్ చేసినావా లేదా? నువ్వు ఊకే నా మీద అరుస్తున్నావు.
సావ కొడితే ఎందుకే తిరిగి తిరిగి వస్తే?
ఆంటీ వాడు ఆయన ఫోన్ చేసిండు, ఫోన్ లేపు.
సరే ఏం మాట్లాడాలి?
ఛీ ఫోన్ చేయి.
ఫోన్ ఎత్తి స్పీకర్ ఆన్ చేయి. ఆయన ఏం మాట్లాడుతున్నారు మేము కూడా వింటాం కదా.
అన్నా అది పైసలు దొరికిపోయినామన్నా ఇంట్లో ఇదే అను.
కర్తా దుఃఖర్త వార్తా
దొరికిపోవడం ఏంది? అవును దొరికిపోవడం ఏంది, పైసలు కావాలి.
కృపా జయాచి సర్వాంగి సుందర.
నువ్వు ఇప్పుడు అంటున్నావా లేదా? చెప్పేసిన అన్నాను, చెప్పేసిన అన్నాను, ఇంట్లో చెప్పేసినాను
ఏం చెప్పాలి
హలో.
అన్నా?
అన్న, చెప్పేసిన ఇంట్లో.
హలో అన్నా, అన్నా అది అది రెండు రెండు లక్షలు నా ఇంట్లో చెప్పేసిన, దొరికేసిన నేనైతే.
రెండు లక్షలు లేవున్నాయి.
ఓకే. అరే అట్లా అంటే మనం మంచి ప్లాన్ చేసినాం,
ప్లాన్ అన్నా, ఏం ప్లాన్ అన్నా?
ప్రాంక్ ప్లాన్ చేసినాం కదా.
అంటే ఎస్.
దొరికినవరా నా కొడుక నువ్వు?
ప్లాన్
ఆంటీ
ప్లాన్ ఎందుకైతే అమ్మా అది?
ఆయన ఏం చెప్పిండు?
ఏం చెప్పాడు?
ఏం చెప్పిండు?
<laughs>
ఏం చెప్పిండు? ఎన్ని
ఇద్దరిని ఇంట్లోకి బయటకు వెళ్ళిపోతా.
ఇది ప్రాంకా?
ప్రాంక్ కాదే, ప్రాంక్ కాదమ్మా.
ఇప్పుడు ఆయన ఏం చెప్పిండు ఫోన్లో?
ఆయన ఏమన్నాడు?
అవునా?
దొరికిపోయినా అంటే అట్లా ప్లాన్ చేస్తే నేనేమన్నా ఇంట్లో తెలియ కూడా పైసలు ఇస్తా అని చెప్పిన మళ్ళీ
నువ్వు ఫోన్ చేసి
అంటే నువ్వు దొరికి అంటే దొరికిపోయినావు ఇప్పుడు.
ఆ!
ఏయ్!
ఆ!
నిన్న ఎంత రద్దు చేసి ఇంట్లో మేము ఎంత భయపడ్డాము.
అబ్బా తగిలింది మమ్మీ. అచ్చా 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 అమ్మా మామా
చేస్తావా?
అవు కదా బ్రో, అట్లా చేస్తావా? చాలా తప్పు కదా అట్లా.
ఆడే ప్లాన్ చేసిండమ్మా,
నా మీద నువ్వు.
మళ్ళీ ఇదంతా ఆగండి.
తగిలిందమ్మా.
ఏంటి నువ్వు డ్రైవింగ్ చేస్తున్నా, నేను ఫోన్ చేసి ఇసుకిస్తున్నానా?
అవును అవును అవును
ఇసుకిస్తలేదని చెప్పు వాళ్ళిద్దరికి.
నేను ఎప్పుడన్నా
అవును బాయ్, నీ ప్రూఫ్ నేనున్నా, నీ
చెప్పు.
కానీ ఇది నిజం ఊరికే ఇస్తారు
ప్రూఫ్ నేనున్నా.
పోరా అసలు ఈ రోజు నుంచి నీతో మా మా అమ్మ ముందు నన్ను బ్యాట్ చేసినావా చూసుకుందాం.
అమ్మ అట్లా అంటే మమ్మీ మీకు యాక్చువల్గా ఇది మీకు ఆ రోజు చెప్దాం అనుకున్నా, చాలా సీరియస్ అయిపోయిందమ్మా.
అట్లా ఎప్పుడైనా జోకులు చేయొద్దు, అర్థమైందా?
నేను భయం అయింది నాకు చెప్పాలంటే.
అవు కదా బ్రో, ఏ ఆరోగ్య చెప్పాలి అట్లా.
గుండె ఎట్లా కొట్టుకుంటున్నా?
ఇది.